హలో అండి, నా లైఫ్లో Apple చెట్టును చూస్తానని కల్లో కూడా అనుకోలేదు. కానీ నేనైతే ఇక్కడైతే చూసేసాను. ఇదైతే సిమ్లా అయితే కాదండి, అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న ఠెంగావాలి. మా క్వార్టర్స్ నుంచి కొంచెం దూరంలో ఉన్న క్వార్టర్స్కి అయితే మేమైతే వెళ్ళాము. అక్కడైతే వాళ్ళ క్వార్టర్స్ ముందు రెండు Apple చెట్లు అయితే కనిపించాయి. చెట్టు నిండా చాలా యాపిల్స్ ఉన్నాయి. ఈ Apple చెట్లు మా క్వార్టర్స్ ముందు ఎందుకు లేవా అని కొంచెం జలస్ కూడా ఫీల్ అయ్యాను. బట్ యాపిల్స్ అయితే చెట్టు నిండా చాలా కలర్ఫుల్గా కనిపించాయి. ఇలా కొమ్మల చివర్లు అయితే చాలా యాపిల్స్ గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. అండ్ ఈ చెట్టు అంతా కూడా కలర్ఫుల్గా చాలా బాగా అనిపించింది. అండ్ ఇవైతే చాలా కచ్చిగా ఉన్నాయి, ఇంకా పండిపోలేదు. ఇక్కడ పిల్లలైతే చిన్నగా ఉన్నప్పుడే కోసిస్తున్నారంట, అవి ఇంకా పండనివ్వట్లేదంట. ఇలా కొమ్మల వెంట అయితే చాలానే యాపిల్స్ ఉన్నాయి. మీరు Apple చెట్టును చూస్తుంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అండ్ లీవ్స్ అయితే ఇలా ఉన్నాయి చాలా షార్ట్గా. నేను కొన్ని ఇంకా యాపిల్స్ అయితే కోసేసుకున్నాను. అండ్ టేస్ట్ కూడా చూసాను. కింది వైపు ఉన్న కాయలన్నీ కూడా చాలా చిన్న సైజులో రేగుపండు సైజులోనే ఉన్నాయి. పై వైపు ఉన్న కాయలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. నేనైతే ఇన్ని కాయలు అయితే కోసేసుకున్నాను. ఇంకా టేస్ట్ అయితే చేసేసాను. పక్కనే ఇంకా వాల్నట్ చెట్టు కూడా, ఇంకా వాల్నట్ చెట్టుకి అయితే చాలానే కాయలు ఉన్నాయి. ఇలా చాలా కాస్ట్లీ అన్నీ కూడా ఇక్కడ రూపాయి ఖర్చు లేకుండా చీప్గా కొండ ప్రాంతంలో దొరకడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది. స్వీట్నెస్కి అయితే యాపిల్స్ చుట్టూ చీమలు అయితే పట్టేశాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.